తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం జనగామ జిల్లా ప్రధాన కార్యదర్శి సింగారపు రమేష్. ఈరోజు ఈ బండ్లగూడెం నుంచి వస్తున్న దేవాదుల కాలువ, ఇది ఎల్ ఫోర్ కాలువ, దీనికి పేరు, ఈ ప్రాంతానికి ఈ కాలువకు ఆ పేరు ఉంది. ఆ పేరు ప్రాంతంలో వనపర్తి ఇటు శివారులో ఇక్కడ ఒక వాళ్ళు దాదాపు ఒక పర్లాంగు దూరం ఈ కాలువకు ఇటు బా ఎడమ భాగం కుడి భాగం రెండు భాగాలుగా ఏదైతే ప్రభుత్వ ఏదైతే స్వాధీనం చేసుకొని కాలువకు సంబంధించిన ఆ భూమిని ఇప్పటి వరకు ఇక్కడ ఫామ్ ఆయిల్కు సంబంధించిన మొక్కలు నాటడం జరిగింది. ఇది కనీసానికి రెండు సంవత్సరాల నుంచి కొనసాగుతూ ఉంది. ఇప్పటికి ఆ మొక్కలు ఆ పరిమితంలో ఉన్నది. దీని పంటి ఇక్కడున్న ఈ ఫామ్ హౌస్ ఎవరైతే ఆ రైతాంగం ఉందో ఆ రైతులు ఇక్కడ టేకు చెట్లు కూడా మొత్తం ఈ కాలువ చుట్టూ కాలువ పై భాగంలో కనీసానికి సీసీ అయితే వేసిన భాగంలో నిర్మించడం, చెట్లను పెట్టడం జరిగింది. అయినా ఇప్పటి వరకు ఐబీకి సంబంధించిన వాళ్ళు కావచ్చు, ఈ దేవాలయ కాలువకు సంబంధించిన వాళ్ళు కావచ్చు, ఇప్పటి వరకు ఈ రైతులకు నోటీసులు ఇచ్చిన పరిస్థితి లేదు. అందుకోసం మేము తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం జనగామ జిల్లా వైపు నుంచి వెళ్ళి తక్షణమే వీరి ఈ రైతుపై చర్య తీసుకొని ఈ అన్ని చెట్ల చెట్లను వీటిని మన ప్రభుత్వ పరం చేసుకోవాలని కోసం మేము వ్యవసాయ కార్మిక సంఘం డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవి కాకుండా ఇక్కడ రైతాంగానికి కూడా ఏది బండ్లగూడెం నుంచి వెళ్ళి నీర్మాలకు పోయే రైతు కాలువ ఇప్పటికీ ఆ కాలువ ఈ చెట్లు పెట్టడం వల్ల ఆ కాలువ కూర్చుకపోవడం పరిస్థితి ఉంది. ఇప్పటికీ ఐబీకి సంబంధించిన అధికారులు పరిరక్షణలో లేదు. ఇప్పటికీ ఈ చెట్లు ఇక్కడ నాటిన అనేది కూడా ఆ అధికార యంత్రాంగంకు తెలియదని నేను అనుకుంటున్నా. అందుకోసం తక్షణమే వీళ్ళ వైపు చర్య తీసుకోవాలి. తీసుకొని వెడల ఉంటే మేము రానున్న రెండు మూడు రోజుల లోపట్ల జిల్లా కలెక్టర్ గారికి వినతిపత్రం వీటి మీద ఇవ్వడానికి మేము వ్యవసాయ కార్మిక సంఘంగా మేము ఈ కార్యక్రమాన్ని చేపడతామని కోసం. అందుకే ఇక్కడున్న రైతుకు కూడా నోటీసు తక్షణమే ఈ ప్రాంతం ఉన్న రైతు హైదరాబాదు ఎక్కడనో ఆయన ఈ ప్రాంతంలో నర్సరీ పెట్టి కూరగాయలు ఇతర పంటలు వాణిజ్య పంటలన్నీ పండిస్తున్న పరిస్థితి ఉంది. అందుకోసం కూడా ఇప్పటికీ ఇక్కడ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కావచ్చు, రెవెన్యూ డిపార్ట్మెంట్ కావచ్చు, లింగాల గణపురంకు సంబంధించిన రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా ఈ పట్ల పరిరక్షణ లేదనే కోసం మీ వ్యవసాయ కార్మిక సంఘం అనుకుంటున్నాం. అందుకోసం తక్షణమే రేపు కాక ఈ రెండు మూడు రోజుల పాటు చర్య తీసుకోకపోతే మేము ప్రభుత్వానికి వైపు ఎమ్మ కలెక్టర్ కార్యాలయానికి ధర్నా ద్వారానే వినతి పత్రాన్ని ఇవ్వడానికి సిద్ధం చేస్తాం. వీళ్ళపై చర్యలు తీసుకోవాలనేది మేము వ్యవసాయ కార్మిక సంఘం విజ్ఞప్తి చేస్తున్నాం.